హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
మీకు ఒక వింత విషయం, ఎప్పుడు అందరి మీద సెటైర్లేసి బండబూతులు మాట్లాడే రోజా ఏడ్చుకుంటూ ఇవాళ మీడియా ముందుకు వచ్చింది. నిన్న రాత్రి ఆవిడ ఇంటి మీద దాడి జరిగిందంట. ఇద్దరు పిల్లలతో దడుచుకుంటూ ఇంట్లో బతికిందంట, నరకం చూసేసిందంట. మరి ఈవిడ మాట్లాడిన మాటలు, ఈవిడ పంపించిన రౌడీలతోటి తెలుగుదేశం కార్యకర్తలు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా బాధలు పడ్డారు. ఈవిడ మాట్లాడిన మాటలతో చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, Pawan Kalyan గారిని కానీ ఎంత దారుణంగా హింసించిందో, ఎలాంటి మాటలు మాట్లాడిందో, ఏంటి ఇప్పుడు రోజా పరిస్థితి ఏంటి? ఎవరు ప్రజలైతే నేను అనుకోవడం ఈ రోజా మీద ఎవరు జాలిపడరు. ఎందుకంటే ప్రభుత్వం పక్కన తన పని తను చేసుకుంటూ వెళ్తుంది, అభివృద్ధి వైపు దూసుకెళ్తుంది, సంక్షేమం చూస్తుంది. మరో పక్కన ఇటువంటి నాటకాలు ఆడిన 5 సంవత్సరాల నుంచి డ్రామాలు ఆడిన వాళ్ళందరినీ మొత్తం అందరినీ తాట తీసే పనిలోకి పడింది. రెండు రకాలుగానే ఉంది తెలుగుదేశం ప్రభుత్వం, పరిపాలన, సంక్షేమం, తాట తీసే కార్యక్రమం. ఏం చెప్తారు దీని మీద?
గతంలో రాజకీయాలకితో పాటు జబర్దస్త్లో జడ్జిగా చేయడం జరిగింది రోజా గారు.
రోజా, ఓకే.
ఈ రోజా గారికి జడ్జిమెంట్ ఇవ్వడం అలవాటైపోయి, అంటే తను ఏది చెప్పినా అది నిజము, మీరు నమ్మాల్సిందే ఖచ్చితంగా, అది తప్పైనా రైట్ అయినా జడ్జి ఇప్పుడు ఏం చెప్తారు, ఒక జడ్జిమెంటు వీళ్ళకి తెలిసిండేదే ఆడ జడ్జిమెంట్ అవుతుంది. అదే తరహాలో చంద్రబాబు నాయుడు గారిని ఏ మాటలన్నా, చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపిస్తే టపాసులు కాల్చేసి అదేదో సంబరాలుగా స్వీట్లు పంచిపెట్టి తిడుతూ, not only ఏదో స్వీట్స్ పంచిపెట్టి టపాసులు కాదు, తిడుతూ ఆనందంగా ఉంది.
స్వీట్లు కూడా పంచిపెట్టింది.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం, ఆయన ఇచ్చే తాయిలాల కోసము ఎంత నీచానికి దిగజారిందనేది నగరి నియోజకవర్గ ప్రజలు స్పష్టంగా గమనించారు. అయితే ఇక్కడ రోజా గారికి లైఫ్ ఇచ్చిండేది తెలుగుదేశం పార్టీ. అప్పట్లో తెలుగు అధ్యక్షురాలుగా, మహిళా అధ్యక్షురాలుగా నియమింపడం జరిగింది.
అవును అవును,
అదేవిధంగా ఈటీవీ జబర్దస్త్ షో, ఈటీవీలో ఒక భాగమైనటువంటి జబర్దస్త్ షోలో కూడా ఈమెకు బతుకు తెరువు చూపించినది కూడా ఈటీవీ. మరి ఇలాంటి వాటిపైన అంటే అమ్మపాలు దాగి రొమ్ము గుద్దడం లాంటిది రోజా గారి పరిస్థితి.
రొమ్ము గుద్దే రకం.
మరి ఇటువంటి మహిళలు మహిళా సమాజానికి ఒక కళంకంగా మారుతారనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు, ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఈవిడ మీద ఇప్పుడున్నటువంటి హోంశాఖ మాత్యులు వంగలపూడి అనిత గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారు చట్టబద్ధంగా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇలాంటి ఆర్కే రోజా గారు లాంటి యొక్క మహిళలు మహిళా సమాజానికే కాదు, ఆంధ్ర రాష్ట్ర అభ్యుదయ సమాజంలో ఒక చీడ పురుగు లాంటి వాళ్ళు.
ఎస్,
ఇలాంటి వారిని ఏరివేయాలి అంటే వాళ్ళ యొక్క నోటికి మూతపడాలి. లేకపోతే ఒక మంత్రి ఇలా మాట్లాడుతూ ఉంది, మేము ఎందుకు మాట్లాడకూడదు అని ఒక తల్లిదండ్రుల దగ్గర ఒక పిల్లవాడు ప్రశ్న వేస్తే తల్లిదండ్రులు జవాబు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది అని నేను స్పష్టంగా చెప్పగలను.
ఓకే అండి. ఇప్పుడు వరకు మీరు చెప్పింది ఒక వెర్షన్. ఇప్పుడు మీకు ఒక షాకింగ్ విషయం చెప్తాను. నిన్న ఆవిడ ఇంటి మీదకి దాడికి వెళ్ళింది వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు అంట.
ఎస్, ఈ విషయంలో కూడా నేను అంగీకరిస్తాను.
Yes,
I agree with you what you say. నేను ఏం చెప్తున్నానంటే, రోజా గారిని గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచే వ్యతిరేకత మొదలయ్యింది. నగరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీటీసీ సభ్యులు కానీ మండల స్థాయి నాయకులు కానీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, మాకు ఈ రోజా గారు వద్దు, మాకు ఈ రోజా వద్దు, మా నియోజకవర్గం సర్వనాశనం చేసేసింది, రాష్ట్రంలో నగరి నియోజకవర్గానికి ఒక పేరు ఉండేది, ఇప్పుడు అప్రతిష్ట పాలు చేసింది, కీర్తి అపఖ్యాతి తెచ్చేసింది.
అంటే రేపు నేను గెలిచినాక మళ్ళీ మంత్రిని అవుతాను, మీకు మట్టి మాఫియాలో కానీ గ్రావెల్ మాఫియా, మైనింగ్ మాఫియాలో మీకు కాంట్రాక్ట్లు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ చేత ఎన్నికల ఖర్చులు పెట్టించిందంట.
ఎన్నికల ఖర్చు అటు ఉంచితే ఒక అతనికి, ఒక దళితుడైనటువంటి ఒక అతనికి పదవి ఇప్పిస్తానని చెప్పేసి 40 లక్షల రూపాయలు వసూలు చేసింది. అంటే పైసా వసూలు రాని, మామూలుగా పైసా వసూలు రాజా అని చెప్పేసి మనం వింటూ ఉంటాం.
ఎస్,
ఈవిడ పైసా వసూలు రాణిగా పేరు ప్రఖ్యాతలు గాంచింది నగరి నియోజకవర్గంలో.
డైమండ్ రాణి అని కూడా అంటారు మన రెడ్డి గారు, ఆనంద్ రెడ్డి గారు.
అవును, డైమండ్ రాణి అంటారు. డైమండ్ రాణి అనడం అనేది నా వయసుకు తగ్గ పదజాలం అయితే కాదు, కానీ ఈవిడ నగరి నియోజకవర్గానికి ఎంత ఖ్యాతి అంటే, ఖ్యాతి అంటే అపఖ్యాతి తేవాలో అంతా తెచ్చేసింది.
అపఖ్యాతి.
ఇక ఏమీ లేదు, అంతా వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా చేసింది.
తిరుమల దర్శనాన్ని కూడా ఒక్కో దర్శనానికి 1,00,000 రూపాయలు వసూలు చేసేదంట.
అది తక్కువేమో అండి మీరు చెప్పేది. ఒక ప్రోటోకాల్ ప్రకారము ఒక మంత్రి వెళ్ళినప్పుడు దర్శనానికి సోమ మంగళ బుధవారాల్లో ఒక 50 నుంచి 60 మంది ఒక బస్సు పెట్టేది. నగరి నుంచి ఒక బస్సు, సపరేట్ బస్సు పెట్టి ఆ బస్సు నుండే జనాలను తీసుకొని వెళ్ళి డైరెక్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయించుకొని లడ్లు మంచి చెడ్డ అంతా ఒక టీంని ఏర్పాటు చేసింది.
ఆహా, ఓకే. బ్రేక్ దర్శనం, ఓ
బ్రేక్ దర్శనము, VIP break దర్శనము, టికెట్లు ఏర్పాటు చేసి లడ్లు మంచి చెడ్డ మళ్ళీ బస్సు ఎక్కి దింపేంత వరకు ఒక మనిషి నుంచి 1,00,000 రూపాయలని మీరు అంటున్నారు.
టూరింగ్ ప్యాకేజ్ లాగా
ఒక్క దర్శనాలతోనే 40 నుంచి 50 కోట్ల రూపాయలు ప్రజల నుంచి కొల్లగొట్టింది.
నెలకి ఓకే
మరి ఇటువంటి యొక్క రోజా గారు ఏ విధంగా తీసుకోవాలి మహిళా సమాజము, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, అతి ముఖ్యంగా నగర నియోజకవర్గ ప్రజలు.
ఓకే. మరి ఇటువంటి వ్యక్తిని దాడి చేయడానికి మరి ఇంటి మీదకి వెళ్ళారంటే తప్పేం లేదు అనుకోవచ్చు కదా.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు వేయించుకొని వాళ్ళ మీద దాడులు చేయించుకొని ఇది ఒక వ్యూహం, అంటే ఆత్మరక్షణ కోసము ఇది ఒక వ్యూహం లాంటిదన్నమాట.
ఓకే ఓకే,
రోజా గారి మీద రాళ్ళు వేయాలంటే అధికారమే ఉండాలనా? ఒక ఆవేదన చెందినవాడు, రాష్ట్రం పట్ల ప్రేమ ఉన్నవాడు ఎవరైనా రాళ్ళు వేయచ్చు.
వేయచ్చు. ఎస్,
ఒక టీడీపీ వాళ్ళే వేయచ్చునా? ఇక్కడ ఆలోచించాలి ప్రజలు కూడా.
అవును.
నేను స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో కాదు, ఇది రోజా గారి మీద కక్షతో కాదు, ఇది కేవలం రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే రోజా గారి ఇంటి పైన రాళ్ల దాడి చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రజలు వేసి ఉండొచ్చని ఎందుకు అనుకోకూడదు?
Okay, yes yes, correct.
మరి ఎందుకు అనుకోకూడదు? ఈ పాయింట్లు ఎందుకు ఆలోచన చేయకూడదు?
Yes, అంటే ఆవిడ చేసిన చేష్టలన్నీ అలాగే ఉన్నాయి 5 ఏళ్ళుగా.
ఇప్పుడు గత ఐదేళ్ల పరిపాలన కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి వ్యూహాలు పన్నారు? ఒక గులకరాయి దాడి తీసుకోండి, టీడీపీ వాళ్ళు వేశారు, అది వేశారు, ఇది వేశారు అన్నారు.
ఎస్, కోడికత్తి డ్రామా.
కోడికత్తిలో చూడండి, అతను జగన్ సానుభూతి పరుడని తెలిసింది.
Yes yes
మరి ఏది చూసినా కూడా ఏ తెర వెనుక ఉన్నది ఆ పార్టీ వాళ్ళే, కానీ ఎప్పుడే కానీ టీడీపీ లాంటి డ్రామాలు చేయలేదే.
yes,
నేనేమంటున్నానంటే ఇప్పుడు మేము కూడా ఏదైనా ఒక ఆరోపణ చేసినా కూడా జగన్ గారి మీద కక్షతో కాదు, లేకపోతే జగన్ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల మీద కక్షతో కాదు, కేవలం రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే మేము ఆరోపణ చేస్తున్నాము. ఈ ఆరోపణ మీరు నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
okay okay,
అలనాడు శ్రీకృష్ణుడి మీద ఒక నింద పడింది, మణి దొంగలించబడిందని. మళ్ళీ శ్రీకృష్ణుడు కాముగా ఉన్నాడా? లేదు కదా. వెళ్ళి జాంబవంతుని దగ్గరికి వెళ్ళి యుద్ధం చేసి మణి తెచ్చేసుకొని నేను దొంగతనం చేయలేదు, దొంగలించబడింది, అది నా మీద నింద పడింది అని చెప్పేసి నిరూపించుకున్నాడు.
అవును.
ఈరోజు మీ యొక్క పాతివ్రత్యాన్ని నిరూపించుకోండి.
ఎస్
మాది అవినీతి, మాది లేని పారదర్శక పాలన, మేము ఎటువంటి అవినీతి చేయలేదు. ఇప్పుడు అధికార ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు గతంలో జరిగినటువంటి ప్రతి ఒక్క శాఖలోనూ ఒక అవినీతి మీద శ్వేతపత్రం ఒక్కొక్కటి అంశాల వారికి విడుదల చేస్తూ ఉన్నారు. వీటిని మేము ఇదంతా చేయలేదు. ఆర్టీఐ ఉంది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2004లో చట్టం తెచ్చారు. మరి ఆ చట్టం ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ తెచ్చి వీళ్ళు చేసే ఆరోపణ ఇది అబద్ధం అని చెప్పి చెప్పండి, ప్రజలు కూడా స్వీకరిస్తారు కదా.
ఎస్,
ఏదో నోరు ఉంది, గజరాజులు నడిచిన దారిలో గజ కుక్కలు కూడా నడుస్తాయి. మనం గజరాజును చూసినట్టయితే గజరాజే కనపడిద్ది, గజ కుక్కను చూస్తే గజ కుక్కనే కనపడుతుంది. ఇద్దరూ ఒకే దారిలో నడుస్తారు, ఎందుకంటే భూమి ఉండేది ఒకటే.
అవినీతి చేస్తున్నప్పుడు ఆ రైట్ టు యాక్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు తెచ్చుకోలేరు కదా. అవినీతి చేయలేదనే విషయాన్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోలేరు.
రాష్ట్ర సమాచార శాఖ కమిషను స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీకు ఒక information, right to information act ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అడిగితే దాంట్లో మాకు ఇంత మాత్రమే తెలుసు అని ఏ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినా ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళ మీద కేసు పెట్టి 3 సంవత్సరాలు జైలు శిక్ష వేయొచ్చని రాష్ట్ర సమాచార శాఖ కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఎస్, అవును.
ఇది తెలియకపోతే అది వారి అమాయకత్వం అనుకోవాలి, వారి అజ్ఞానం అని మనం అనుకోవాలి.
ఓకే ఓకే అండి. అయితే ఈ రోజా చేసిన అవినీతి కార్యక్రమాలు, గత 5 ఏళ్ళుగా ఆవిడ చేసిన అవినీతి కార్యక్రమాల వల్లనే ఆవిడ మీద ఈ దాడులు జరుగుతున్నాయి అంటారు. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి.
నమస్తే.